సీట్ బెల్ట్ పెట్టుకోండి అక్కడ.
మీరు ఇక్కడ పని మీద వెళ్తున్నారా?
ఆ, మా ఊరు అక్కడనే. ఏం చేస్తారు మీరు?
నేను సింగర్గా ట్రై చేస్తున్నాను మేడం.
కటిక వాళ్ళ కథలు ముగియ కంటి కొసల అగ్నులెగయ.
ఆ?
సింగర్గా ట్రై చేస్తున్నాను.
ఆహా.
షాంపులో రెండు పాటలు అవుతామంటారా? షాంపులో రెండు పాటలు అవుతామంటారా?
పాడు పాడు గజాల. Okay, one minute sir.
మీరా పాడతారా?
మీరు వింటారంటే పాడతాను.
నాకు కొంచెము బీపీ బీపీ
మా పాటలు వింటే కూల్ అయిపోతారు మేడం. మా పాటలు వింటే కూల్ అయిపోతారు మేడం.
ఇది నాకు చాలా మామూలు విషయం అండి.
అంతే.
మరి బీపీ ఎక్కువ అయితే మేమేం చేయలేము. మరి బీపీ ఎక్కువ అయితే మేమేం చేయలేము.
ఆ, మీరు బీపీ తగ్గించుకోవడం ట్రై చేస్తాను.
నాకు కోపం ఎక్కువ కొంచెం.
సరే మేడం.
మీరేమన్నా అటు ఇటు వాడారంటే మళ్ళీ.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
సరే, మీకు కోపం రాకుండా పాడతాను మేడం.
ఆ, అంత టాలెంట్ ఉందా?
ఆ, ట్రై చేస్తాను కదా మేడం. మిమ్మల్ని కూల్ చేస్తే జనాలు కూల్ చేయగలుగుతానని.
ఆహా, ఫిక్స్ అయిపోయారు అయితే.
ఫిక్స్ అయి ఉన్నాను.
మాకంటే ముందే మీరే ఫిక్స్ అయ్యారు అనమాట.
అవును కదండి. పాడమంటారండి?
ఉమ్, స్టార్ట్
చేసుకోండి ఒకటి.
సర్లేండి, మిమ్మల్ని కూల్ చేస్తాను. సరే అండి, పాడుతున్నాను.
కానీ
స్వాతిలో ముత్యమంత స్వాతి. ఒకటి మేడం. కంగారు పడకండి, కంగారు కంగారు పడకండి, వస్తుంది వస్తుంది.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
మీకు ఏ పాట పాడాలంటే ట్రై చేస్తున్నాను. మిమ్మల్ని కూల్ చేయాలి కదా. ఆ, ఈ మధ్య ఒకటి ప్రాక్టీస్ చేసుకున్నాను, అది పాడతాను. దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండె లదరా, దంచు దంచు బాగా దంచు.
బీపీ బీపీ లేస్తుంది. బీపీ బీపీ లేస్తుంది.
Okay cool madam, cool madam.
దంచుడు దంచుడు అంటే ఆమెకు దంచుడు అయితే నెత్తిలా.
అవి ఓకేనా ఓకేనా.
దంచకుండా వాడు.
కూల్ చేయాలి కదా. ఓకే, ఇంకోటి పాడుతున్నా కానీ. స్వాతిలో ముత్యమంతా ముద్దులా అంటుకుంది సంధివాన.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగిన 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 మీ టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్.
అంటుకుందా?
అంటుకుందండి.
ఉంచుకుందా?
అంటుకుంది అంటుకుంది.
అంటుకుంటా.
సారీ అండి, చిన్న మిస్టేక్ అయింది. ఇంకో పాట అందుకుంటానండి.
మీరు ఇట్లనే పాట పాడితే ఇంకా ఆమె బీపీ పెరిగితే నేను కూడా కిందికి దుంకుతా ఇక అట్లయితుంది ఆమె. నేను కూడా కిందికి దుంకుతా ఇక అట్లయితుంది ఆమె.
పర్లేదు, మీకు ఎక్కువ కాకుండా నేను చేస్తాను.
మీరు కూల్ అంటారు, ఇంకెక్కువ బీపీ పెంచుతారు మరి మీ ఇష్టం.
పెంచుతున్నారని లేటెస్ట్ పాటలు ఇంకా ప్రాక్టీస్ చేయలేదు మేడం, అందుకని కొంచెం తడబడుతున్నాను. లేటెస్ట్ పాటలు ట్రై చేయలేదు, ట్రై చేస్తాను.
ఏవో పాతే, అందరు పాతే వింటారు, పాతే అయినా సరే జర బీపీ పెంచకుండా మాట్లాడరు.
సరే అండి, సరే. ఎన్టీఆర్ పాట పాడతాం, ఎన్టీఆర్ పాట పాడదాం అండి.
ఆ?
పుణ్యభూమి నా దేశం నమో నమామి.
జూనియర్ ఎన్టీఆర్ కాదండి, పాత ఎన్టీఆర్ అండి.
లేకపోతే ఓకే పాడండి.
నన్ను దోచుకుందు అంటే వన్నెల దొరసాని, కన్నులలో దాచుకుందు నిన్నే నా
ఏం పాటలు పాడుతురు? ఏం పాటలు పాడుతురు?
దరిద్రంగా ఉంది.
ఏమో మేడం,
నేను ఏమని చెప్పినా మీరేం చేస్తురు?
మీరు కూల్ చేయాలి పాడుతున్నాను మేడం.
నా కూల్ అయితలే, కాలుతుంది కిందంగా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
కాలుతుంది కిందంగా.
అయ్యో సరే సరే మేడం, మీకు కాలకుండా చూసుకుంటాను,
సార్ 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 ఏంటి సార్ అది?
మీకు కాలకుండా చూసుకుంటాను.
మంచిగా మంచి పాడండి.
ఆ, మంచి పాడతాను, మంచి. ఓకే మేడం, ఆ, మీరు కూల్ అవ్వండి, మీరు కూల్ అవ్వండి. అయితే ఉమ్, సరే అండి, అదృష్టం పాట అందుకుందాం.
పాడండి తొందరగా.
సూర్యనారాయణ మేలుకో మేలుకో, బీపీ తగ్గించడం కోసం మీరు పక్కన ఉండండి మేడం.
మేలుకో అంటే ఆమె మేలుకోవాలి మళ్ళీ, నాకు తెలుసు ఆమె గురించి.
అదే
మేలుకో అంటే ఆమె మేలుకోవాలి మళ్ళీ, నాకు తెలుసు ఆమె గురించి.
అదే
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అందుకే నేను చెప్తున్నా.
ఏమా అండి, ఏం ఎక్కించినా? ఎందుకు ఎక్కినా నువ్వు కారు అసలు?
అమిత్, మళ్ళా మళ్ళా చెప్పను సరిగ్గా, ఆయన ఎప్పుడే చెప్తున్నా.
ఏంటి లిఫ్ట్ కోసం ఎక్కారండి?
మరి ఏం పాడుతున్నావు? పాటలు పాడతా అలాంటివి ఇలాంటివి.
టైం పాస్ కోసం పాడుతున్నానండి. మీరు మీ- మీకోసం కదండి, నా
ఆ? నా కారుకి టైం పాస్ పాడుతావా? ఆ, నా కారు నా- అంతే అట్లా కనిపిస్తున్నా నీకు?
మేడం, మేడం, మేడం మేడం
తీసుకుపోయి నన్ను వదిలేసి వస్తే ఇప్పుడు ఊర్లోకి లోపల తీసుకుపోతా.
ఏమండి ఊళ్ళో వదిలేండి చాలు, ఊళ్ళో లోపలికి వద్దండి.
లోపల అడవిలోకి తీసుకుపోతా ఇప్పుడు.
అయ్యో అడవిలో జర భయం అండి మేడం.
ఆ, కానీ పాడు.
అడవిలోకి వద్దండి, అడవిలోకి వద్దండి. ఆగండి, మేము కూల్ చేసే పాట పాడతాను.
కరెంటు ఉంటేనే వెలుగుంటది, కరెంటు లేకపోతే చీకటైతది.
ఉమ్. జాబిల్లి
పాట పాడమన్నది ఎవరు?
పాడమన్న-
పాట పాడమని చెప్పి పాడతా అని చెప్పి మంచి పాటలు పాడకుండా బీపీ పెంచమన్నది ఎవరు?
ప్రాక్టీస్ చేస్తున్నాం కదండి. ఏదో
యాడ మా ముందేనా మీరు ప్రాక్టీస్ చేసేది? ఆమె బీపీ అంటే ముందే ఆమె బీపీలో మేమే చచ్చిపోతున్నాం.
ఇలాంటి బీపీలు తగ్గిస్తే కొంచెం ప్రాక్టీస్ పెరుగుతుంది.
యాడ ఉండదు.
ఏమి సోదాపురి
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
పాడు ఏదో ఒకటి.
ఆ, సరేమ్మా, సరే మేడం, పాడదాం.
పాడతారా లేకపోతే తీసుకోవాలి అక్కడ?
A few moments later.
ఒకటే ఛాన్స్ ఇంక ఇప్పుడు పంచి పాట పాడితే ఓకే, లేకపోతే నెత్తి నెత్తి వలుగుతుంది ఇప్పుడు.
మేడం.
నెత్తి వలుగుతుంది ఇప్పుడు.
అమ్మాయి ఏం టార్చర్.
అయ్యో బాబు, మీరు కోపడకండి, మీరు కోపడితే నాకు
పాడు, ఒక్కటే ఛాన్స్, నెత్తి వలగొడుతుంది ఇప్పుడు.
A few minutes later.
ఆ అంటే అమలాపురం.
నీ నెత్తి వలుగుతుంది, నీ నెత్తి వలుగుతుంది.
ఏంది అంటే మంచి పాటలు వస్తలే.
ఏమండి ఏమండి ఇవన్నీ మంచి పాటలే కదండి.
నెత్తి
అక్క అక్క మీరు వాడండి కదా, మళ్ళీ ఎందుకు అట్లా బీప్ పెంచుతురు?
ఒక్క ఒక్క వెళ్ళిపోమంటారా వెళ్ళిపోమంటారా?
వెళ్ళిపో, నెత్తి వలగొడతా. ఇల్లు కారు దిగు,
వెళ్ళవయ్యా వెళ్ళు.
అయ్యో ఒక్క నిమిషం మేడం, దిగిపోతాను మేడం, ఒక్క నిమిషం మేడం, కంగారు పడకండి మేడం.
the car the, తొందర ది.
ఏమండి డోర్ రావట్లేదండి, మరి ఎలాగండి?
రాదది, పైసలు ఇచ్చిపో.
పైసలు లేవు మేడం నా దగ్గర, నడిచిపోతున్నాను, ఏదో కారు కదా.
లేదు పైసలు ఇచ్చిపో. లేదు పైసలు ఇచ్చి జోబులో ఏమన్నా లేతి రాయికడి
లేవా మేడం? మేడం లేవు మేడం, అయ్యి బాబు డోర్ రావట్లేదు మేడం. మేడం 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 అయ్యా
రాయికడి
వద్దు, డబ్బులు ఇచ్చేయండి, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోండి.
ఏమండి ఏమండి డబ్బులు లేవు మేడం, పర్సు ఖాళీ మేడం.
గొంతు మీద పొడుస్తా ఇప్పుడు.
అయ్యి బాబాయ్ ఏంటంటే అది?
చెప్పింది ఆమెకి మెంటల్ అని.
ఏమంటే దాంట్లో పోతే చచ్చిపోతామండి. అయ్యి బాబాయ్ పాడతాం, ఒక్క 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 ఛాన్స్, ఒక్క ఛాన్స్.
మరి సాంగ్ పాడు, మంచిగా మంచిది ఒకటి వాటి లాస్ట్ అండ్ ఫైనల్
మీరు కొంచెం కూల్గా ఉంటే కొంచెం పాడతాను.
పాడు తొందర, పాడు
మీకు ఇంటి దాకా పోతారు, లేకపోతే ఇన్నే పోతారు.
తొందరగా.
లేదు టెన్షన్ పెడతాను మేడం, ఒక్క పాట అండి. అమ్మా
అక్క అక్క ఆగక్క,
ఒక్క నిమిషం అండి, పాట రావట్లేదు మిమ్మల్ని చూస్తున్నాను.
Cool down cool down.
మీరు కూల్ అయిపోండి, మీరు కూల్ అయిపోండి. మేడం ఇప్పుడు ఇంతేనా మాట్లాడరా? అయ్యో అయ్యో ఓకే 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 okay ఒక్క నిమిషం అండి, పాట పాట పాడతాను.
కానీ
మీరు యాక్టింగ్ యాక్టింగా సింగరా?
వచ్చేస్తున్నా. నేను ప్రస్తుతానికి యాక్టింగ్ చేస్తానండి, సింగర్గా ట్రై చేద్దాం, నాకు
మరి
టైం పాస్కి
ఇంట్రెస్ట్.
మాకు సింగరా?
ఎక్కిరా కారు మీరు?
టైం పాస్ కదమ్మా, ఏదో లేదండి ఊళ్ళో వెళ్తున్నాం కదా.
టైం పాస్కి ఎక్కినట్టే ఉంది కారు. తొందర వాడు పాట, నాకు టైం లేదు. బీపీ లేపక నేను నిజంగా వీక్తే ఇప్పుడు. రాడుంది కింద.
అమ్మ వద్దు వద్దు, ఇప్పుడే రాయి తీశారు.
ఏ కానీ
ఒక నిమిషం అండి. మంచి పాట ఏదో పాట పాడాలి. మేడం గారు కూల్ చేసేస్తే మన ఊళ్ళో దిగి వెళ్ళిపోవచ్చు.
కానీ
పాడుతాను మేడం, ఒక్క నిమిషం. పాట రావట్లేదే, అయ్యో ఇప్పుడు దాకా పాటలు వచ్చినాయి, ఇప్పుడు రావట్లేదు. ఏదో పాట పాడేసి మేడం గారు కూల్ చేసేద్దాం. మీకు కొంచెం కోరస్ అందివ్వండి, మీకు నచ్చిన పాటలు ఏదైనా చెప్పండి, ఒకటి పాడేస్తాను. మీరు కదా మేడం, మీరు కదా, మీరు మీరు కూలిపోండి, మీరు కూలిపోండి.
నువ్వు the first car the, the car the,
నువ్వు వస్తావని నేను,
ఇప్పుడు వచ్చింది లైను.
నువ్వు వస్తావని నే పాడు మళ్ళా.
నువ్వు వస్తావని నేను ఓ రామచిలక, అది కదండి. అయ్యి బాబోయ్,
వెయ్యక్క నిజంగా
the car the,
అయ్యో
నిజంగా
the car the, car the, the car the first.
ఏమండి ఏమండి ఇలా
ఫేమస్
A car the first, car the.
ఇలా సగం దూరం ఇలా సగం దూరంలో వదిలేసి ఎలాగ మేడం?
లేదు నడుచుకుంటూ వెళ్ళిపోను. The car the, the దీని the car the వస్తా దిగు.
అమ్మయ్య door రావట్లేదు, door door రావట్లేదు మేడం.
దిగ్ దిగ్ దిగు.
అమ్మ ఏమండి ఇది మీకు న్యాయమేనా? ఒక్క ఛాన్స్ అండి.
ఏం పైసలు ఇస్తానా నేను? ఏం యాక్టింగ్ చేస్తున్నాను కారెక్కి?
లేదండి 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 ఒక అమ్మాయి మేడం బాబోయ్ మీరు వెళ్ళిపోండి బాబోయ్.
ఇట్రా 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 కూర్చో కూర్చో. కాదు అంత వీడియో నేను యాక్టింగ్ చేసిన నాకంటే మా ఏమో మామూలుగా చేస్తలేరుగా మీరు.
అదే
అరే ఇది జస్ట్ మేము prank చేద్దామని ఎక్కించుకున్నాం మిమ్మల్ని, మీరేమో ఇక ఇరగదీస్తున్నారు పర్ఫార్మెన్స్.
మరి చేస్తాను కదండి.
ఎందుకు భయపడలేదా నేను రాయి తీసిన?
భయం దేనికండి, భయం దేనికి? మీరు
కొత్త తెలియని వాళ్ళ కారు ఎక్కిరు, బీపీ వస్తుందని చెప్తున్నా, రాయి లేవటినా?
మీరిద్దరు ఉన్నది ఆడవాళ్ళు, ఇంకెవరున్నారు చెప్పండి. మీరు కొట్టరని తెలిసి మేము కూడా చేసా.
ఎందుకు కొట్ట మేష్ పీకింటే రాయి తీసుకో,
ఎట్ట వేగుతారండి మీలాంటి వాళ్ళు వంద మంది వచ్చినా నేను ఏం చేయలేను,
అందుకోసమే అంత.
అంతే కదండి మరి.
అంటే మీరు ఇప్పటిదాకా పాటలు పాడితే అంతా
మా ముందే పర్ఫార్మెన్స్ చేసిండు.
యాక్టింగ్ అండి.
అంటే మాతో యాక్టింగ్ చేయాలని ఎట్లా
మన టచ్ చేసి
నేను ఏదో చేయాలనుకున్నాను, మీరిద్దరు దొరికారు కదా అని చేశాను.
అనుకున్నారు మీరు? అంటే ఏం చేస్తారు మీరు అసలు?
నేను మామూలుగా కూలి పని చేసుకుంటానండి.
ఆ?
ఎప్పుడైనా ఎలాంటి ఛాన్స్ వచ్చినప్పుడు అవకాశం వాడుకుంటాను.
అంటే ఎప్పుడైనా ఎక్కిరా ఇట్లా వేరే వాళ్ళ కార్లు?
అంటే మే
ఎప్పుడు ఇది ఫస్ట్ టైం అండి.
ఆ, ఇంత కూడా భయపడతలేరు మరి.
భయం దేనికని చెప్పండి, ఉన్నది ఇద్దరు ఆడవాళ్ళు, కారు వెళ్తుందిగా మా ఊరని చెప్పాక.
బాబా మనమే భయపడాలి అయితే.
అంతేగా.
మేము కెమెరా పెట్టి ఇదంతా చేసింది మీరు మా మీ కెమెరా చూసిరా ముందే?
చూడలేదని మిమ్మల్ని చూశాను. కెమెరా ఎక్కడ చూస్తామండి? కారులో కెమెరా ఉంటే మాకేం తెలుసండి.
మరి ఎంత పర్ఫార్మెన్స్ ఏంది?
ఏదో
నిజమే చేసిరా మీరు? యాక్టింగ్ చేసిరా? నాకు అసలు అర్థమైతలేదు మీది.
యాక్టింగేనండి, యాక్టింగే.
ఆ? మేము యాక్టింగ్ ఎందుకు చేయమన్నాం? నేను ఒక పాట పాడమన్నాం.
మీరు పాడమన్నారు, నాకు వచ్చింది పాట.
మేము అంటే ఎవరన్నా కార్ ఎక్కి ఒక పాట పాడనగానే పాడుతూనే ఉంటావా?
వామ్మోయ్, మనమే జాగ్రత్త ఉండాలి అయితే.
ఏదో పాడాలి కదా మేడం.
ఒకసారి మా ఛానల్కి హాయ్ చెప్పండి.
హాయ్ అండి.